పిల్లలు హైట్ చాలా ఫాస్ట్గా గ్రో అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ మూడు simple ఆసనాలని రోజు ట్రై చేయొచ్చు. రెండు అరచేతుల్ని లాక్ చేసి పైకి లాగుతున్నట్టుగా రెండు పాదాలని కూడా లిఫ్ట్ చేసి ఉంచాలి. ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉంచవచ్చు. రెండవ ఆసనంగా సూర్య నమస్కారాన్ని మీ రైట్ సైడ్కి బెండ్ చేయాలి. అలాగే లెఫ్ట్ సైడ్కి ఇలా 10 నుంచి 12 సార్లు ఈ ఆసనాన్ని ట్రై చేయొచ్చు. మూడవ ఆసనంగా సూర్య నమస్కారాన్ని మీ బ్యాక్ సైడ్ బెండ్ చేయాలి. ఎంతవరకు బెండ్ చేయగలిగితే అంతవరకే బ్యాక్ బెండ్ చేయండి. ఉండగలిగినంతసేపు ఈ ఆసనంలో ఉండి నార్మల్ పొజిషన్కి వచ్చేయచ్చు.